హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే మాత్రం డైలీ వ్లాగ్ మామూలుగా వాయిస్ ఓవర్ ఇవ్వకుండా తీద్దాము అని అనుకున్నాను. కానీ ఏమైందంటే ఆ లోపు కోతులు వచ్చేస్తున్నాయి. ఆ ఫోన్ అక్కడ పెట్టామనుకోండి, కోత అయితే మాత్రం మనం అలా అలా బరిని కట్టేయడానికి అలా వెళ్ళినప్పుడు అయితే మాత్రం కోతి ఖచ్చితంగా ఎత్తుకోబోతుంది అని చెప్పేసి, ఒకవేళ మా దరిద్రం ఏదైనా నెత్తినెక్కి ఉండి కోతిగా ఎత్తుకోపోయిందంటే మనకి యూట్యూబ్ ఇప్పుడు వరకు ఏంటంటే మనకి ఎప్పుడైనా సక్సెస్ వస్తుంది ఇదిగో యూట్యూబ్లో కొంచెం అని అనుకునేసరికి మన ఫోన్ పోవడము ఇంకేదన్నా అవడమో జరుగుతుంది. వద్దు, అంత రిస్క్ అయితే నేను చేయదలుచుకోలేదు. అందుకని చెప్పేసి అయితే మాత్రం ఉదయం అనేది ఏంటంటే వీడియో అయితే మాత్రం క్యాప్చర్ చేసుకోలేదు. ఇంకా అయితే మాత్రం ఉదయం అయితే రోజుట్లాగా బర్రెలు బయటే కట్టేసి ఉంటాయి కదా, బర్రెల దగ్గర అయితే నేనైతే పేడంతా డకారకేసాను కసులు జిమ్మేసి. మా అత్తమ్మ వచ్చేసి బర్రెల నీళ్ళకైతే ఇప్పింది. అంతలోకైతే మాత్రం మా హస్బెండ్ చేలోకి వెళ్ళాలని చెప్పేసి వెళ్తా వెళ్తా డకార్ ఎత్తారు. మామయ్య డకార్, నేను డకార్, రెండు డకార్లే పేడకలు అవుతున్నాయి ఇంటికాడ. ఏంటంటే విడిగా విడిగా ఇట్లా ఏదైనా గడ్డి తీసి పెడితే అలా ఏదన్నా అయితే ఇంకో డకార్ అవుతున్నాయి, కానీ లేకపోతే మాత్రం రెండు డకార్లు పేడకల్లే అవుతున్నాయి. ఇంకా అయితే ఇంకా మామయ్య డకార్, నేను డకార్, చెరో డకార్ అయితే ఎత్తుకెళ్ళాము. నేను దొడ్లో పేడకలు కూడా తీసేసి వచ్చాను. ఇంకా అయితే మాత్రం మామయ్య చేలో పని ఉందని చెప్పేసి నీళ్ళు చూసి రావాలని మామయ్య మా హస్బెండ్ ఇద్దరు అయితే వెళ్ళారు. నేను ఇంటికి వచ్చేసరికి అత్తమ్మ అయితే బర్రెలు నీళ్ళకి ఉంటే నేనైతే ఇంక పాలు తీసేసుకున్నాను. బర్రెల దగ్గర పాలు తీసేసుకుని బర్రెకి అయితే మాత్రం బొట్టేసాను పాలు ఇచ్చే బర్రెకి. ఇప్పుడు ఆ బయట లోపల ఉండే పడ్డుంది కదా, తొలేత పడ్డ, అది కూడా అయితే పాలు ఇవ్వట్లేదు, మానేసింది. దాన్ని అయితే దొడ్లో తోలుదాం అనుకుంటున్నాము. దాన్ని దొడ్ని రెండింటిని అయితే మాత్రం ఒక్కటే పాలు ఇచ్చేది అయితే మాత్రం. ఉదయం నుంచి నేను వీడియో క్యాప్చర్ చేద్దాం క్యాప్చర్ చేద్దాం అని చెప్పేసి ఏదో పని ఉండి ఇంకా అలా అలా అయితే మాత్రం అయిపోయింది అది. నేనైతే బర్రెలు నీళ్ళకి ఇప్పుదాంలే అని చెప్పేసి నేను ఇంట్లోంచి బయటకు వచ్చేసరికి మామయ్య అయితే వచ్చేసి రాత్రి అయితే మాత్రం పచ్చిగడ్డి ఉంటే అయితే వేసాడు. అదిగోండి బర్రెలు అయితే మేస్తా ఉన్నాయి. బర్రెలు అయితే మాత్రం ఈ పచ్చిగడ్డి అయిపోయాక బర్రెలు నీళ్ళకి ఇప్పేసి బయట అయితే కట్టేసేయాలి. ఇంకా ఇంకో మోపు పచ్చిగడ్డి అయితే తెచ్చారు, దాన్ని అయితే వేయాలి. బర్రెల దగ్గర పేడ అయితే మాత్రం తీసేసాను, పేడ అయితే లేదు. ఇంకా బర్రెల నీళ్ళకి ఇప్పేసి బయట కట్టేస్తే పని అయిపోతుంది ఈరోజు. సాయంత్రం మళ్ళీ రొటీనే కదా. ఇంకా ఈ బర్రెల్ని నీళ్ళకి ఇప్పితే తాగట్లేదు, అందుకని చెప్పి సాయంత్రం నీళ్ళకైతే ఇప్పట్లేదు. బర్రె దగ్గర పాలు తీసుకుంటాను. సాయంత్రం ఏంటంటే బర్రెల పచ్చిగడ్డ వేసేస్తే ఇంకా సాయంత్రం అయితే మాత్రం అదే. కాకపోతే మాత్రం సాయంత్రం ఒక అర్ధాక పేడ అవుతుంది. ఇంకో ఏంటంటే పనుల సీజన్ కాబట్టి ఉదయాన్నే కొంచెం రిస్క్ తగ్గిద్దని చెప్పేసి సాయంత్రం ఏ టైం అయినా కానీ పేడ అనేది మాత్రం అయితే మాత్రం తీసేస్తున్నాను.
ఈరోజు వ్లాగ్ అయితే ఇదే. ఈరోజు నేను బర్రెల దగ్గర చేసిన పని ఇదేనండి. సరే మరి ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మధ్య నా వీడియోస్ ఎందుకనో కానీ అస్సలు అంతకుముందు బర్రెల వీడియోలు పెడితే 1K అలా అన్న రీచ్ అవుతున్నాయి. ఈ మధ్య అసలు 500 కూడా రీచ్ అవ్వట్లేదు. ఎందుకనో కానీ నాకు అర్థం కావట్లేదు. చిన్న హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. ఏంటంటే నా ఛానల్ నుంచి ముగ్గులు వీడియో కూడా అనేది వస్తుంది, దాన్ని కూడా ఈ ఛానల్లోనే పెడుతున్నాను. ఉదయం అయితే వ్లాగ్ అదైతే మాత్రం దాన్ని కూడా కొంచెం ఏంటంటే ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. కొంచెం అయితే మాత్రం ఎంకరేజ్ చేయండి. సరే మరి ఫ్రెండ్స్, ఉంటానైతే. Bye bye.